Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ముఖ్యంగా పంట పొలాలను పరిశీలించారు. ఎవరు అంటే Tungabhadra high level project chairman అయినటువంటి జోగిరెడ్డి. ఈయన ముఖ్యంగా రైతుల పట్ల ఎక్కువగా ఆసక్తి చూపుతున్నట్లు ఉంది. మొన్న ఎన్నిక అయ్యారు. నీటి నీటి సంఘాల ఎన్నికల్లో ఈయనను ఎన్నుకున్నారు. Tungabhadra high level chairman project chairman గా ఎన్నుకున్నారు. ఆయన ఎన్నుకున్నప్పటి నుంచి రైతుల మీద దృష్టి సారించినట్లు ఉంది. ముఖ్యంగా పులివెందుల దగ్గర ఉన్నటువంటి సమ్మర్ స్టోరేజ్ కింద పంట పొలాలు ఉన్నాయి. ఆ పంట పొలాలు జోలు ఎక్కుతున్నాయి అంటే రైతులు కంప్లైంట్ చేసినట్లు సమాచారం. ఈ అంశాన్ని మీ దృష్టికి తెచ్చే ముందుగా మీరు నా ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే పది నుంచి ఇరవై మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. పులివెందుల రాజకీయం అంటే మీకు తెలిసిందే కదా. మొత్తం పులివెందుల నియోజకవర్గంలో ఎక్కువగా ఏడు మండలాలు ఉన్నాయి. దాదాపు చాలా మంది రైతుల మీద, రైతులు పంట పొలాల మీద ఆధారపడ్డారు. వాళ్ళకి నీటి వసతులు అనేటివి కల్పించాలి. ఆ నీటి వసతులు ఎవరు కల్పించాలి అంటే రాజకీయ నాయకులు ప్రాజెక్టుల నిర్మాణం చేపట్టాలి. సరైన కాలువలో నీటిని ఏర్పాటు చేసే ప్రణాళికను ఏర్పాటు చేసుకోవాలి. అధికారులను అందరికీ కూడా అడిగి తెలుసుకోవాలి. రైతుల స్థితిగతులు ఎలా ఉన్నాయి, ఏ విధంగా ఉన్నాయి, మనకు ఉన్న నీటి వసతి ఎంత, మన ప్రాజెక్టులో నీటి నిల్వ ఎంత, వాటిని రైతులకు ఎలా పంపిణీ చేయాలి, రైతుల కష్ట నష్టాలు ఏమిటి అని తెలుసుకునే పనిలో ముఖ్యంగా మారెడ్డి మారెడ్డి జోగిరెడ్డి దృష్టి సారించినట్లు ఉంది. అందులో భాగంగా సమ్మర్ స్టోరేజ్ కింద ఉన్నటువంటి పొలాలన్నీ కూడా జోలు ఎక్కాయి అని ఆ జోమెక్కిన పంటలను పరిశీలించేందుకు ఈ రోజు నక్కలపల్లె సమ్మర్ స్టోరేజ్ పొలాల వద్దకు ఆయన వెళ్లి పర్యటించి ఆయన దృష్టికి, అధికారుల దృష్టికి ఆయన తీసుకు వెళ్ళారు. ఈ కార్యక్రమంలో సిఈ అయితేనేమి, ఆ తర్వాత ఎస్సీ అయితేనేమి, ఆ తర్వాత ఈఈ అయితేనేమి, ఏఈ అయితేనేమి, అధికారులు అంతా కూడా జోగిరెడ్డి వెంబడి ఉండి ఆ పంట పొలాలు, ఏ పంట పొలాలు అయితే జోమెక్కాయో ఆ పంట పొలాలను పరిశీలించే పనిలో పడ్డారు. మొత్తం రైతులు, అటు తర్వాత అధికారులు, అటు తర్వాత జోగిరెడ్డి, అటు తర్వాత తెలుగు తమ్ముళ్ళు అంతా కూడా ఆ పొలాలు అన్ని కూడా కలియ తిరిగారు. ఏది ఏమైనప్పటికీ మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి పులివెందుల ఇన్ఛార్జి, మారెడ్డి రవీంద్రనాథ్ తమ్ముడైనటువంటి మారెడ్డి జోగి రెడ్డి జోగెక్కిన జోమెక్కిన పంటలను పులివెందుల్లో పరిశీలించడం ఇది రైతుల్లో ఆసక్తికర చర్చగా మారింది అన్నదే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. నమస్తే.